ఒకటైతే కొలిస్టేటిక్ జాండీస్ సార్, ఇక్కడ రెండు హెమటోమా సార్. మళ్ళీ అక్కడే బ్లడ్ సీక్వెస్ట్రేషన్ అయిపోయింది. మేము మీ చైల్డ్ రివైవ్ కూడా చేయలేదు.
మనం ఇదివరకు అలాగే వినేవాళ్ళం, విరోచనాలు అయిన తర్వాత వచ్చే ఎక్కువ అని. అటు ఉండండి, మీరు ఉండండి.
రండి సార్.
మరి
అంటే ఈజీ యాక్సెస్ పాపం పిల్లలకి.
ఎక్కడ మన శంకర్ దగ్గర అంతా బయట అంతా. నేను షాక్ అయ్యాను, శంకర్కి ఫోన్ చేశాను.
మచిలీపట్నం సర్వజన ఆసుపత్రి నుంచి కొన్ని విషయాలు చెప్పడానికి మేము ఈ మీటింగ్ పెట్టామండి. ఇప్పుడు పేపర్లో, మీడియాలో చూస్తున్న జీబీఎస్ గులియన్ బారి సిండ్రోమ్ అనేది ఉధృతంగా ఉంది అని అని అనుకుంటున్నారు. కానీ మనకి ఇది జనరల్గా వచ్చే వ్యాధే. చాలా కేసులు అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాయి. మన హాస్పిటల్లో కూడా రెండు జనవరి ఫిబ్రవరిలో అడ్మిట్ అయ్యాయి. మళ్ళీ వెంటనే డిశ్చార్జ్ కూడా అయిపోయారు. వారికి ట్రీట్మెంట్ కూడా మన హాస్పిటల్లోనే జరిగింది. ఏ ఇబ్బందులు లేకుండా వారు డిశ్చార్జ్ అయ్యారు. సో ఇది రెగ్యులర్గా వచ్చే వ్యాధే, కానీ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. ఈ వ్యాధికి ఉన్న కా లక్షణాలు ఏమైనా తెలిసి ఉంటే, అనిపించి ఉంటే సత్వరంగా హాస్పిటల్కి చేరుకొని ట్రీట్మెంట్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. అలాగే దీనికి సన్నద్ధంగా హాస్పిటల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. మన సర్వజన ఆసుపత్రిలో కూడా సన్నద్ధంగా ఉన్నారు. మనం ఒక టీంని ఏర్పాటు చేసుకున్నాము. దానికి నోడల్ ఆఫీసర్గా న్యూరాలజిస్ట్ని పెట్టాము. మనకి ఇద్దరు న్యూరాలజిస్టులు ఉన్నారు, డాక్టర్ కిరణ్ గారు, డాక్టర్ మౌనిక అని. అలాగే పీడియాట్రిక్కి సంబంధించి చిన్నపిల్లలకి ఏమైనా ఇలాంటి లక్షణాలు కనపడితే డాక్టర్ గౌరీ గారు ఆధ్వర్యంలో, అలాగే జనరల్ మెడిసిన్ ప్రమీల గారి ఆధ్వర్యంలో హాస్పిటల్ సిబ్బంది రెడీగా ఉన్నారు.
కేసులు నమోదైన మేడం మన మచిలీపట్నం.
ఇప్పటి వరకు రెండు రెండు కేసులు నమోదయ్యాయండి. డిసెంబరు డిసెంబర్లో ఒకటి, జనవరి, ఫిబ్రవరి జనవరిలో అది డిశ్చార్జ్ అయింది. అలాగే జనవరి కేసు ఫెబ్లో డిశ్చార్జ్ అయింది. టోటల్గా ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు హాస్పిటల్లో ఉంటే వాటికి ఇది ఉంటుంది. దానికి తగ్గట్టు ఐవీఐజీ ఇమ్యూనోగ్లోబులిన్స్ అనే ఇంజెక్షన్స్ కూడా గవర్నమెంట్ సప్లై చేస్తుందండి. మనకి వాటికి కూడా లోటు లేకుండా చూసుకుంటున్నాము. త్వరలోనే ఎవరికైనా లక్షణాలు ఉంటే మాత్రం ఎంత సత్వరంగా అంటే ఎంత త్వరగా హాస్పిటల్లో అడ్మిట్ అయితే అంత త్వరగా ట్రీట్మెంట్ ఉంటుంది. ఇదేమి సంక్రమించే వ్యాధి కాదు, ఒకరికొకరికి అంటుకునే వ్యాధి కాదు. ఇది రెగ్యులర్గా ఎప్పుడూ ఉండేవే కేసెస్, మనకి అప్పుడప్పుడు వస్తుంటాయి, తగ్గిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. చెందాల్సిన అవసరం లేదు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ కిరణ్. నేను న్యూరాలజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్, జిఎంసీ మచిలీపట్నంలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ అనే వ్యాధి గురించి, దాని లక్షణాల గురించి మీకు షార్ట్గా వివరిస్తాను. ఇది మనకి జనరల్గా వచ్చే రోగం, గ్యాస్ట్రోఎంటరల్ జిఐ ఇన్ఫెక్షన్. అంటే మనకి కడుపులో కొంతమందికి లూజ్ మోషన్స్ బ్యాక్టీరియా వచ్చిన తర్వాత ఒక రెండు వారాల తర్వాత కొంతమందిలో కొంతమందిలో వచ్చిన అందరిలో రాదు, కొంతమందిలో యాంటీబాడీలు ప్రొడ్యూస్ అవటం వల్ల కాళ్ళు చేతుల్లో ఉన్న నరాలన్నీ దెబ్బతింటాయి. ఈ లక్షణాలు మొదటిగా గుర్తించి తొందరగా ఇంజెక్షన్ అది తీసుకుంటే వ్యాధి పెరగకుండా ఆపుకోవచ్చు. ఇది మొదలు మొదలయ్యేటప్పుడు కాళ్ళు చేతులు బాగా తిమ్మిర్లు ఎక్కటం, మంటలు అలాగా మొదలవుతుంది. తర్వాత మెల్లమెల్లగా కాళ్ళల్లో చేతుల్లో వీక్నెస్, నడకలో ఇబ్బంది రావటం, చేయి పట్టు తగ్గటం, నడవలేకపోవటం లక్షణాలు వస్తాయి. ఈ స్టేజ్లో కనుక వచ్చి టైంకి ఇంజెక్షన్ స్టార్ట్ చేసుకుని ఒక ఐదు నుంచి ఏడు రోజులు కోర్స్ కంప్లీట్ చేసుకుంటే వ్యాధి ఇంకా పెరిగే అవకాశం తగ్గిపోతుంది. ఆ తర్వాత మిగిలిన ట్యాబ్లెట్లు వాడుతూ ఫిజియోథెరపీ చేసుకుంటూ ఉంటే నిదానంగా రికవర్ అయిపోతారు. ఇదే మనకి లేట్ అయిందంటే ఇంకొంచెం వ్యాధి ఇంకా పెరిగి కొంతమందిలో ఆయాసం, ఊపిరితిత్తులు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలా వచ్చిన వాళ్ళల్లో మనకి ఆక్సిజన్, వెంటిలేటర్ రిక్వైర్మెంట్ అవసరం పడతాయి. అవన్నీ కూడా మనకి ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.